వినీల్ గారు, నిన్న వినుకొండ అంటే జరిగిన ఘటన ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. అది ఇద్దరి మధ్య గొడవ, ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ. దాన్ని రాజకీయానికి ఆపాదించి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ఐఏ కోర్టుకు వెళ్ళి హాజరవ్వాల్సింది కూడా మినహాయించి అవి ఏదో ఓదార్చినట్టుగా అక్కడ ఓదార్పు ఆయన ఓదార్పు చేస్తున్నాడా లేకపోతే ఆ ప్రభుత్వ పథకాల గురించి చెప్తున్నాడా అనేది ప్రతి వాళ్ళు చూశారు.
అవును. అవునండి.
ఎలా చూడాలి మేడం అసలు జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితిని?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే సగం పిచ్చోడండి. లండన్ పిచ్చోడని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు. ఎప్పుడైతే ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రజలు తనకి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వనటువంటి సంచలనాత్మకమైన హిస్టారికల్ జడ్జిమెంట్ ఇచ్చేసరికి అతనికి పిచ్చెక్కిపోయి ఆ ఉన్న ఏపకంత బ్రెయిన్ కూడా పోయింది, మొత్తం పిచ్చోడైపోయాడు. దానికి నిదర్శన నిన్న మీడియా ముఖంగా మాట్లాడుతుంటే ఆంధ్రజ్యోతి విలేకరు ఒక ఆయన మధ్యలో డిస్టర్బ్ చేశారని చెప్పి, విలేకరులు అంటే ఏంటండి, ప్రశ్నలు సంధిస్తారు, ఖచ్చితంగా వాళ్ళు క్వశ్చన్స్ రేస్ చేస్తారు, దానికి మీరు ఆన్సర్ చేయగలిగేలాగా ఉండాలి. మరి ఇది ఒక స్క్రిప్ట్ ప్రకారం బట్టి పట్టొచ్చాడు కాబట్టి మధ్యలో మర్చిపోయి నేను ఏం చెప్తున్నాను అన్నాడు. అసలు టాపిక్ ఏంటి, ఇష్యూ ఏంటో కూడా మర్చిపోయాడు అనమాట. ఇలాంటి దౌర్భాగ్యుణ్ణి మనం ఐదు సంవత్సరాలు చూసాం ముఖ్యమంత్రిగా. మనం చేసుకున్న కర్మ అది ఒక రకంగా. మరి మీరన్నట్టుగా అది ఇద్దరు వ్యక్తుల మధ్యన జరిగిన వాళ్ళ పర్సనల్ గొడవలండి అవన్నీ కూడా. వినుకొండ అంటే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నలభై ఐదు రోజులు అవుతుంది. ఈ నలభై ఐదు రోజుల నుంచి chandrababu naidu గారు మాట ఇచ్చినట్టుగానే ఎన్నికల ప్రచారంలో ఏదైతే నా మొదటి సంతకం పెన్షన్ల పెంపు, నా రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇతను ఒక జీ చీకటి జీవో తీసుకొచ్చాడు మన భూములన్నీ కొట్టేయడానికి. Five one two G O number ఐదు వందల పన్నెండు అని చెప్పి ఒక చీకటి జీవో తీసుకొచ్చి మన పొలాలు మన భూముల్ని తను కబ్జా చేయడానికి జగన్మోహన్ రెడ్డి ఒక జీవో తీసుకొస్తే దాన్ని రద్దు చేస్తూ ఆయన రెండో సంతకం చేశారు chandrababu naidu గారు. ఇలా నలభై ఐదు రోజుల్లో ఏ డెబ్బై వేల కోట్లు పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయి.
మెగా డిఎస్ అవును
మరి మెగా డిఎస్సి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు రిలీజ్ చేస్తూ మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద chandrababu naidu గారు సంతకం చేశారు. అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు అవినీతి ఉంది, రివర్స్ టెండరింగ్ అని చెప్పి ఐదు సంవత్సరాలకి పేదవాడి పొట్ట మీద కొట్టిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి అన్నా క్యాంటీన్ని మళ్ళీ మేము పునఃప్రారంభిస్తాము. ఆగస్టు పదిహేనో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లు ఒకే సమయంలో మొదలవుతాయి. కొన్ని లక్షల మందికి అన్నం పెట్టే ఒక మహత్తరమైన కార్యక్రమం అండి. అన్నదాత సుఖీభవ అంటాం మనం అందరం కూడా. అలా ప్రతిరోజు కూడా ప్రతినిత్యం రాష్ట్రానికి పెట్టుబడులు. మరి అమరావతి చూసుకుంటే ఇరవై ఐదు వేల కోట్లు ఓఆర్ఆర్ శాంక్షన్ చేసింది కేంద్ర ప్రభుత్వం.
అవును అవును
పోలవరానికి జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యం వల్ల పదివేల కోట్లు అదన భారం పడితే దాన్ని కూడా మేము ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలియజేసింది. ఇలా ప్రతినిత్యం మరి గతంలో వాళ్ళు చేసిన అవినీతి, అసలు రాష్ట్రం ఎంత క్రైసిస్లో ఉంది, ఎలాంటి దుస్థితిలో మనం వెళ్ళిపోయాము, గత ఐదు సంవత్సరాలు మన పొరపాటు ఒక అవినీతి పరుడికి అధికారం ఇచ్చేసరికి వ్యవస్థలు ఎంత నిర్వీర్యం అయిపోయినాయి అని చెప్పి ప్రతి సెక్టర్ అంటే ప్రతి శాఖకి సంబంధించి విశ్లేషణ చేసి మరి chandrababu naidu గారు ముఖ్యమంత్రి హోదాలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ప్రజలందరికీ వాస్తవాలు తెలియజేస్తున్నారు.
ఇవన్నీ కూడా శ్వేతపత్రాలు విడుదల చేస్తారు.
ఎవరి సొమ్మండి? లక్ష డెబ్బై మూడు వేల ఎకరాలు కాజేస్తారా? ఎవరి సొమ్ము ఇది? ఇసుక, ఉచిత ఇసుకని మాఫీ చేసేసి ఇసుక పాలసీ అని చెప్పి తీసుకొచ్చి అరవై వేల కోట్లు ఇసుక ద్వారా సంపాదిస్తారా? మద్యం నేను నిషేధ కంప్ అంటే మద్యపాన నిషేధం సంపూర్ణంగా చేస్తానని చెప్పి చీప్ లిక్కర్ ద్వారా నువ్వు ఇవాళ లక్ష ఇరవై వేల కోట్లు మహిళల కుటుంబాలని రోడ్ల మీదకు తీసుకొచ్చి నువ్వు అంటే అవినీతి సొమ్ము కూడబెట్టుకుంటావా? ఇవన్నీ కూడా ప్రతి శాఖకి సంబంధించి chandrababu naidu గారు విశ్లేషణ ఇచ్చి ప్రజలకి తెలియజేస్తున్నారు. దీని నుంచి డైవర్ట్ చేయటం కోసం మరి విజయసాయిరెడ్డి ముఖ్యంగా ఒక గిరిజన మహిళని తన వైసీపీ నేత విజయసాయిరెడ్డి తనతో పాటు తన సహచరుడు జైల్లో ఏటు ముద్దాయి కదా వీళ్ళిద్దరూ, కాబట్టి తన సహచరుడు అవినీతి అనకుండా, ఇతను ఒక పెద్ద అనకుండా, ఈయనేమో ఉత్తరాంధ్ర అనకుండా విజయసాయిరెడ్డి గారు, అలాంటి విజయసాయిరెడ్డి ఒక గిరిజన మహిళని వంచించి మోసం చేసిన విషయం సాక్ష్యాధారాలతో సహా బట్టబయలైనవి. ఇలాంటి సమయంలో దాని నుంచి ప్రజలందరినీ డైవర్ట్ చేయటం కోసం ఇవాళ ఇద్దరు వ్యక్తుల మధ్యన పర్సనల్గా జరిగిన గొడవలు, హత్య, అది దుర్మార్గమే, ఖచ్చితంగా ఖండించాల్సిన చర్య అది. నడి రోడ్డు మీద ఒక మనిషిని హత్య చేయటం అనేది దానికి అందరం కూడా ఖండిస్తాము. కానీ ఇవాళ వాళ్ళ పర్సనల్ గొడవల్ని తీసుకొచ్చి రాజకీయ రంగు పులుముతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏమీ లేదండి, మీరు చూసుకున్నట్టయితే నలభై ఐదు రోజులు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూటమి ప్రభుత్వం ప్రతినిత్యం అసత్యాలు, అబద్ధాలతో విష ప్రచారాలు చేస్తానే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏమని? పదిహేను మంది కమ్మవారికి మంత్రులుగా స్థానం ఇస్తున్నారు అని చెప్పి, ఉచిత ఇసుకలో అవినీతి ఉంది అని చెప్పి, అలానే ఇంగ్లీష్ మీడియంని ప్రభుత్వ పాఠశాలల్లో రద్దు చేస్తున్నారు అని చెప్తున్నారు. అలానే మరి టీటీడీ అసలు తిరుమల దేవస్థానాన్ని భ్రష్టు పట్టించేసి దాని విలువలు దిగజారు చేసిన వ్యక్తులు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు, అలాంటి తిరుపతి ప్రతిష్టని ఇవాళ కూటమి ప్రభుత్వం మీద ఒక నెపం వేయాలని చెప్పి టీటీడీలో హక్కుగా తెలంగాణ వాళ్ళకు కూడా హక్కు కల్పిస్తున్నారు అని, మరి విద్యా దీవెన మీద తల్లికి వందనం, వీటి మీద రకరకాలుగా ఎలిగేషన్స్ ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రతినిత్యం ప్రజల్లో ఏదో రకంగా ఒక విషం నింపాలి అని చెప్పి ఒక అసత్య ప్రచారాలు చేసి ఆకాశం మీద ఉమ్మేసుకున్నట్టు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అండ్ కో. నిన్న హుటాహుటీన వినుకొండ వెళ్ళిపోయాడు. ఓడిపోయాక తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఖాళీ చేసి బెంగళూరు ప్యాలెస్ అంటే అక్కడ పులివెందులు వెళ్ళాడు. అక్కడ జనాలు కూడా తిరగబడ్డారు. తిరగబడేసరికి మనోడు తట్టాబుట్ట బెంగళూరుకు సదిరేశాడు. అక్కడి నుంచి వాళ్ళ వినుకొండకి హుటాహుటీని వచ్చేసి లా అండ్ ఆర్డర్ దెబ్బతినేసింది, అసలు మా వాళ్ళని చంపేస్తున్నారు అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టాడు. ఇక్కడ వాస్తవం చూసుకుంటే ఎన్ఐఏ కేసులో కోడికత్తి డ్రామా అని చెప్పి వాళ్ళ కోడికత్తి శ్రీను, ఆ అబ్బాయి పేరే అది వచ్చేసింది. ఆ శ్రీనుని ఐదు సంవత్సరాలు జైల్లో మగ్గపెట్టేసి తన భవిష్యత్తు పాడు చేసేసి ఇవాళ వాళ్ళ తల్లి దాదాపు నిరాహ ఆమరణ నిరాహార దీక్ష చేస్తే కానీ బెయిల్ కూడా రాని పరిస్థితిలో అబ్బాయికి బెయిల్ వస్తే, ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏం చెప్పేవాడు? ఎప్పుడు కోర్టు వాయిదాకు రమ్మన్నా కూడా నేను ఈ పథకానికి బటన్ నొక్కాలి, ఆ పథకానికి బటన్ నొక్కాలి అనేవాడు.
భద్రతా సమస్యలు అవి ఇవి.
ఈ భద్రత సమస్యలు ఉన్నాయి, నేను వస్తే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది అని చెప్పి. మరి ఇవాళ కూడా నీకు ప్రతిపక్ష హోదా లేదు, నీకు ఇచ్చింది కేవలం సాధారణ వైసీపీ ఎమ్మెల్యే, పులివెందులో ఎమ్మెల్యే నువ్వు, అంతవరకే కదా.
అవును, సాధారణ. అవును
మరి ఇప్పుడు కూడా నువ్వు ఎన్ఐఏ కేసులో నిజంగా నీ మీద హత్యా ప్రయత్నాలు చేస్తుంటే నువ్వు వెళ్ళు, మాట్లాడు.
అవును అవును
అది ఎగ్గొట్టడం కోసం, కోర్టును తప్పుదావ పట్టించడం కోసం ఇవాళ అక్కడికి హాజరవ్వకుండా వినుకొండ వెళ్ళాడు పరామర్శ అని చెప్పి. లా అండ్ ఆర్డరు నేను ఢిల్లీలో ప్రధానమంత్రి గారికి మూడు పేజీల లెటర్ రాశాడు మనోడు.
అవును
నీ చిట్టా రాయాలంటే ఐదు సంవత్సరాలు నీ పాపాల చిట్టా మనం ఈ రోజంతా మాట్లాడుకున్నా కూడా సరిపోదండి ఈ మీడియాలో. ఏం చెప్తున్నాడు? లా అండ్ ఆర్డర్ దెబ్బతిందంట. జగన్మోహన్ రెడ్డి నువ్వు అధికారంలో ఉన్నప్పుడు వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసేసావు. కేవలం పోలీస్ వ్యవస్థ అనేసరికి to the Y C P, for the Y C P, by the Y C P లాగా పనిచేసినాయి. సామాన్యుడికి వ్యవస్థలు ఎక్కడా కూడా అందుబాటులో లేవండి. ప్రజల కోసం ప్రజల కొరకై ఎక్కడా కూడా వ్యవస్థలు పనిచేయలే. అతను అధికారంలో ఉన్నప్పుడు బీసీలు బీసీలు అని చెప్తున్నాడు. బ్యాక్ బోన్ కింద నేను వాళ్ళని ప్రకటిస్తున్నాను అని చెప్పి ప్ర ఎలక్షన్ మీటింగ్లో మాట్లాడాడు. అదే బీసీలకి బీసీలు తన ప్రభుత్వ హయాంలో మూడు వందల మంది హత్య గావించబడ్డారు. ఇప్పుడు మనం మాట్లాడుకునే ఫిగర్స్ డేటా అంతా కూడా ఎఫ్ఐఆర్ రిజిస్టర్డ్ అండి.
అవును
వీళ్ళందరూ కూడా హత్య గావించబడ్డ వాళ్ళు. తోటా చంద్రయ్య గారు రాజకీయ హత్యలు అంటున్నావు కదా, నీ ప్రభుత్వంలో జరిగిన రాజకీయ హత్యలు జై జగన్ అనమంటే అనలేదని చెప్పి నిర్దాక్షిణ్యంగా దారుణంగా ఆటవికంగా నడి రోడ్డు మీద పీక కోసి చంపేశారు. అప్పుడు నువ్వెందుకు ఖండించలేకపోయావు?
ఒక అబ్దుల్ సలీం.
మరి ఇవాళ మైనారిటీలకి మొదటి నుంచి బడుగు బలహీన వర్గాల సామాజిక వర్గాలన్నిటికీ కూడా అండదండలుగా నిలిచిందంటే టీడీపీ పార్టీ అనండి. మరి ముస్లింలు మైనారిటీలు చూసుకుంటే వాళ్ళని ఆర్థికంగా, సామాజికంగా, మరి రాజకీయంగా కూడా వాళ్ళకి అండదండగా ఉండి ప్రోత్సహించింది చూసుకుంటే మనం టీడీపీ పార్టీయే. అలాంటి మైనారిటీల్ని నీ ప్రభుత్వ హయాంలో ఒక అబ్దుల్ సలీం లాంటి ఆయన సూసైడ్ రికార్డ్ చేసి, వీడియో రికార్డ్ చేసి, మరి ఇంకొక పాప బాగా చదువుకుంటుందని చెప్పి నీ వైసీపీ నేత బెదిరింపులకి సూసైడ్ చేసుకుని చనిపోయింది.
అవును, కుటుంబంలో.
నీ ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దాదాపు మైనారిటీలు పద్దెనిమిది మంది హత్యగావించబడ్డ వాళ్ళు ఉన్నారు. అమర్నాథ్ గౌడు పదిహేను సంవత్సరాల పిల్లోడండి వాడు. అలాంటి పిల్లోడు మా అక్కని వేధిస్తున్నారని చెప్పి కంప్లైంట్ ఇస్తే నిర్దాక్షిణ్యంగా అబ్బాయిని సజీవ దహనం చేసేశారు. రావణ రాజ్యం నడిచింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో. అలాంటి అబ్బాయిని కాల్ చేసిన వాడు శ్రీనివాసరెడ్డి ఏమని ముద్దాయి, ఆడు బెయిల్ మీద బయటకు వచ్చాడు. వినాయక చవితిలో వాడు చిందులేయటం మనం అందరం కూడా చూసాము మీడియా ముఖంగా.